హాయ్ ఫ్రెండ్స్, గోవిందా గోవింద. నేనైతే సప్త శనివారాల్లో భాగంగా ఈరోజైతే మనము నాలుగో వారానికైతే వచ్చేసామన్నమాట. ఈరోజు ఈ పూజనైతే ఇలా చేసుకుంటానన్నమాట. ఈరోజు స్వామివారిని అయితే ఎర్రటి మందారాలతోనైతే స్వామివారిని అర్చించుకుంటున్నాను అనమాట. ముందుగా అయితే పిండి ప్రమిదలను చేసి పెట్టుకున్నాను. నేను రెండు పిండి ప్రమిదలనే పెడుతున్నానండి. అలాగే ఇంకా రెండు దీపాలను కూడా పెట్టుకుంటున్నాను అనమాట. ఇప్పుడు స్వామివారికి ముందుగా దీపారాధన అయితే చేస్తున్నాను అనమాట. దీపం పరబ్రహ్మ స్వరూపం అంటారు కదండి, అందుకే ఆ దీపంలోనే మనకు సాక్షాత్తు ఆ భగవంతుడు అనేది దర్శనమిస్తాడండి. అది యొక్క మన నమ్మకం కాబట్టి ఇలా ఏకారతితోనైతే దీపాన్ని అయితే వెలిగించానమాట. ఈ పూజ చేసుకునేటప్పుడు అయితే ముందుగా వినాయకుడి పూజ చేసుకోవాలండి. మన దగ్గర వినాయకుడి ప్రతిమ ఉంటే పెట్టుకొని చేసుకోవచ్చు, లేదు అనుకుంటే పసుపు గణపతిని అయితే చేసుకోవాలండి. ఈ పసుపు గణపతిని ఇలా పూజ చేసిన తర్వాత మరుసటి రోజైతే మనము ముఖానికైతే రాసుకుంటే చాలా మంచిదండి. లేదు అనుకుంటే ఏదైనా పారే నీటిలో వేయాలి. తులసి మొక్కలు మాత్రం ఈ పసుపు గణపతిని అయితే వేయొద్దనమాట. తర్వాత అయితే ఇప్పుడు స్వామివారికి ముందుగా వినాయకుడికి అష్టోత్తరాన్ని అయితే చదువుకోవాలన్నమాట. ఇలా వినాయకుని అష్టోత్తరం చదివినాక స్వామివారికి అయితే బెల్లాన్ని అయితే సమర్పించానండి. ఇంకా స్వామివారికి తాంబూలం కూడా సమర్పించి ధూపం దీపం నైవేద్యం అంటాం కదండి, అలా అయితే సమర్పించి, తండ్రి నేను ఏదైనా తప్పు చేసుంటే క్షమించు, నా పూజకైతే ఎలాంటి ఆటంకాలు రాకుండా పూజనైతే మంచిగా విజయంగా చేయించుకో తండ్రి అని అయితే మనస్ఫూర్తిగా మొక్కుకుంటున్నాను అనమాట అండి. ఇలా మొక్కుకొని ధూపాన్ని అయితే వేస్తున్నాను అనమాట. ఇంకా తర్వాత మనము ఇక్కడ ఈ కలశంని స్థాపించాం కదండి. కలశాన్ని స్థాపించినప్పుడు ఆ కలశంలో ఏమేమి వేయాలనేది ఇంతకుముందు వీడియోలో చెప్పాను కదండి. ఇలా కలశం పెట్టుకున్నామంటే సాక్షాత్తు ఆ భగవంతుడు, మనం ఏ దేవుడైతే పూజ చేస్తున్నామో ఆ భగవంతుడు అందులో వచ్చి ఉంటాడనేది మన నమ్మకం కాబట్టి ఆవాహయామి అని చెప్పుకుంటాం కదండి. ఆ మంత్రాలను చెప్పుకోవాలండి. ఒకవేళ మనకు మంత్రాలు రాకుంటే తండ్రి నువ్వే దిక్కు అని అయితే నమ్ముకుంటే చాలా మంచిదన్నమాట. సో మొత్తానికైతే అలా ఆవాహనం చేసుకొని మన గోత్రనామాలు చెప్పుకొని ఈరోజు డేటు, సమయము, అలాగే నక్షత్రము ఇవన్నీ కూడా చెప్పుకుంటే చాలా మంచిదండి. అవన్నీ రావు అనుకుంటే గోవిందా అనుకున్నా పర్వాలేదండి. మొత్తానికైతే ఎలా చేసాము ఏంటి కాదు, భక్తి అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అని అయితే నేను అనుకుంటున్నాను అనమాట. ఇప్పుడైతే విఘ్నేశ్వరునికి అయితే ఆరతిని కూడా ఇచ్చేస్తున్నాను. ఇలా పూజ అంతా చేసేసి తర్వాత కలశ స్థాపన చేశాం కాబట్టి ఆ కలశంలో దేవుణ్ణి అయితే ఆవాహనం చేసుకొని స్వామివారికి అయితే స్వామివారి యొక్క వెంకటేశ్వర స్వామి అష్టోత్తరం ఉంటుందండి, అది చదువుకోవాలి. అది చదువుకుంటూ మన దగ్గర పుష్పాలు ఉంటే పుష్పాలను సమర్పించుకోవాలి. పుష్పాలు లేకుంటే అక్షింతలను వేసుకోవాలండి. తర్వాత స్వామి స్వామివారి అష్టోత్తరం చదువుకున్న తర్వాత అమ్మవారి అష్టోత్తరాన్ని అయితే చదువుకోవాలన్నమాట.